నా పేరు LAKSHMI. మేము నిజాంపేట రోడ్లో ఉంటాము. నా 2019లో ధ్యానంలోకి వచ్చానండి. అప్పటి నుంచి కూడా అంతకుముందు క్రియాయోగంలో ఉన్నాము, ధ్యానంలో ఉన్నాం అప్పటికేని. ఇంకంతే అక్కడి నుంచి ఆయన చాలా బాగా కనెక్ట్ అయిపోయాము పత్రి గారికి. ఆయన ఒకసారి స్వప్నంలో కనిపించి నాకు షేక్ హ్యాండ్ ఇవ్వడం మా వారికి, నాకు, బాబుకి అలా చాలా బాగా జరిగింది. చాలా ఆశ్చర్యపోయాను నేను. తర్వాత వెంటనే ఆయన్ని కలవటం జరిగింది. నందా ప్రసాద్ గారి గురించి మీటింగ్ పెట్టినప్పుడు కలిసాము హైదరాబాద్లోనే. కలిసిన తర్వాత అక్కడ షేక్ హ్యాండ్ తీసుకుని అక్కడి నుంచి మేమేమో ఆయనకి కొంచెం మనీ ఇవ్వాలనుకున్నాము. కల్లోనే ఆయన ఏం అడగలేదు, నేనే ఇవ్వాలనుకున్నాము, ఇచ్చాము. ఆయనే స్వయంగా తీసుకున్నారు. అప్పటి నుంచి కూడా చాలా బాగా కనెక్ట్ అవుతూ ఉన్నారు ఆయన. ఎన్నోసార్లు నాకు స్వప్నంలో కనపడటం, కనిపించి నాలో ఉన్నది నీలో ఉన్నది, ఆ పక్షిలో ఉన్నది ఒకటే ఆత్మ అని చెప్పారు. చాలా బాగా కనెక్ట్ అయిపోవడం నాకు అప్పటి నుంచి ఇంకా అలా అలా జరుగుతూ ఉందన్నమాట. ధ్యానం చేసిన తర్వాత చాలా బాగుంది నాకు. ధ్యానం తర్వాత చాలా బాగుంది, చాలా బాగుంది ధ్యానం తర్వాత. అలా ఆయన కనెక్ట్ అవుతూనే ఉన్నారు. మధ్య మధ్యలో నేను ఎట్లా మర్చిపోయినా కూడా ఆయన నాకు గుర్తు చేస్తున్నట్టే ఎప్పటికప్పుడు స్వప్నంలో కనపడటం, ఒకసారి ఇంట్లోకి వచ్చి పడుకోవడం, ఆయన పాదాలు తీసుకొచ్చి నా భుజం మీద పెట్టడం జరిగింది. నేను చాలా ఆశ్చర్యపోయాను. ఏంటి భుజం మీద పెట్టడం ఏంటి, పెడితే ఒడిలో పెడతారు కదా, ఆయన వచ్చారని చెప్పి నేను ఎంతో సంతోషంగాని, నేను పాదాలు దొరుకుతాయి నాకని చెప్పి నేను చాలా సంతోషంగా నేను అంటూ ఉంటే ఈ లోపల తీసుకొచ్చి భుజం మీద పెట్టారు. ఏంటి ఇలా భుజం మీద పెట్టడం ఏంటని నేను దాని గురించి నాకు అర్థం తెలియలేదు. ఎవరో సీనియర్స్కి చెప్తే వాళ్ళు ఏమన్నారంటే, ఆయన చేసే పనిని మీ భుజాల మీద పెట్టారు, ఇక్కడి నుంచి మీరు కూడా అలా ఫాలో అవ్వాలని చెప్పడం అని చెప్పారు. చాలా ఆశ్చర్యపోయాను. నిజంగా అలాగే భుజాల మీద పెట్టినట్టే ఎన్నో పనులు చేయించారు. ఒకసారి ఏమో పిరమిడ్లో కనిపించారు. కనిపించి పిల్లలకు జ్ఞానం చెప్తూ కనిపించారు. అప్పుడు కూడా నాకు అర్థం కాలేదు, ఏంటి ఆయన వెళ్ళి ఎన్ని పనులు చేసేస్తున్నారు అనుకున్నాము. తర్వాత అది కూడా సీనియర్స్ చెప్పారనమాట, మీకు జ్ఞానం చెప్పమని పిల్లలకండి అన్నారు. అప్పుడు కూడా మళ్ళీ అది తీసుకుని ఆ జ్ఞానాన్ని అందుకున్నాము. పిల్లలకి ఎన్నో స్కూల్లో జ్ఞానం చెప్తా ఉన్నాము. ఇప్పటికే ఎన్నెన్నో స్కూళ్ళు, కాలేజీల్లోని, హాస్టల్లోని జ్ఞానాన్ని అందించాము. ఆయన చెప్పిన తడవే అన్నీ జరిగిపోవడం చాలా ఆశ్చర్యకరంగా ఉంటుందన్నమాట మాకు. అలా వెళ్ళటం, వాళ్ళ పర్మిషన్లు ఇవ్వడం, వెంటనే మేము ఆ ధ్యానాన్ని పిల్లలకి అందించడం, వాళ్ళు ఎంతో ఉన్నతంగా ఉండటం, అవన్నీ చూసినప్పుడు ఎంత గొప్ప విజను పత్రిగారి విజన్ అని చెప్పి అర్థం చేసుకున్నాము. చాలా అర్థం చేసుకోవడానికి టైం పట్టింది మాకు. కానీ ఇంతలో ఆయన ఈ భూమిని వదిలిపెట్టి వెళ్ళిపోయారు కాబట్టి మాకు ఇంకా అయ్యో ఎలాగా ఏంటి చివరిలో కలుసుకున్నాం మనం అనుకున్నాము. కానీ అలా ఎప్పుడూ లేదు. ఆయన కాన్షియస్ ఎప్పుడూ మాతోనే ఉంది. ఎప్పుడూ కూడా స్వప్నంలో కనిపిస్తూ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఆయనకి కనెక్ట్ గానే ఉన్నాం ఎప్పుడూని. ఆయన కూడా అలా కనెక్ట్ చేశారు మమ్మల్ని. మనకి ఇంతే ప్రాప్తం ఉంది అనుకున్నాం కానీ చిట్ట చివరికి తెలిసింది ఏంటంటే ఆయన ఇప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు, ఈ భూమి మీదే ఉన్నారు, చక్కగా అందరినీ కనెక్ట్ చేస్తున్నారు అని అర్థమైంది. ఇంకా ఆయన లేరని బాధ మాకు లేదు, చిట్ట చివరిలో కలిసామని బాధ కూడా లేదు అసలు. చాలా బాగుందన్నమాట. అంతా చాలా బాగా జరుగుతుందండి.
అందరూ కూడా జ్ఞానాన్ని పొందాలి. ఎంతో ఆశ్చర్యకరమైనటువంటి గురువు ఆయన. ఈ భూమి మీద ఆయన ఉన్న టైంలో మనం ఈ భూమి మీద ఉండటం ఎంతో గొప్ప అదృష్టంగా మేము ఫీల్ అవుతున్నాము. అలాంటి గురువు దొరకడం, ఎంతో మంది గురువుని చూశాను కానీ ఇలాంటి గురువుని మాత్రం నేను ఎప్పుడూ చూడలేదు. నా చిట్ట చివరిలో దొరికారు ఆయన. ఆ దొరకడం చివరికి నేను ఆమె ఎన్నైతే పొందాలో అన్నీ ఆయన స్వప్నంలో చూపిస్తూ ఆ విజన్స్ నన్ను అలాగా నడిపిస్తున్నారు ఆయన. అదే చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇలాంటి గురువుని ఇంకెన్నడూ చూడడం అనిపిస్తుంది. ఈ భూమి మీద ఆయన ఉన్నప్పుడు మనం ఉండటం, ఆయన షేక్ హ్యాండ్ తీసుకోవటం చాలా ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట. ఇంకా విషయాలు ఏంటంటే అందరూ ఎంతో జ్ఞానాన్ని తీసుకోవాలి. పిల్లలు ఎంతో బాగా జ్ఞానం చేస్తున్నారు. ఆయన చెప్పినట్టుగానే ఈ పిల్లలందరికీ జ్ఞానాన్ని అందించాలి మనం. ఆయన చెప్పిన ప్రతి పనిని మనం ఆచరిస్తూ గురు పదాన్ని పట్టుకోవాలి కానీ గురువు పాదాలు కాదని చెప్పారు. నిజంగా నిజమది. ఆయన చెప్పిన ప్రతి పదాన్ని మనం పదాన్ని క్యాచ్ చేస్తూ వెళ్ళాలి. అప్పుడే మనం ఆ ఉన్నత శిఖరాలకు చేరుకుంటాము. ఆయన అందించిన జ్ఞానం పరిపూర్ణంగా అందరికీ చేరుతుందని నేను నమ్ముతున్నాను. అలాగే ప్రతి వాళ్ళు కూడా ఈ జ్ఞానాన్ని అందరికీ అందిస్తూ ఉండండి. ఏ తెలిస్తే చెప్పండి, బి తెలిస్తే చెప్పండి అని అన్నారు కదా. ఫస్ట్లో నాకు ఏం తెలుస్తుంది చెప్పడానికి అనుకున్నాను. కానీ నిజంగా ఆయనే మనకి ఆ జ్ఞానాన్ని అందించినప్పుడు, ఆయనే మనలో ఉండి చెప్తున్నప్పుడు ఇంకేదైనా మనకు సాధ్యమే అని అర్థమైంది. ఫస్ట్లో ఎలా చెప్పాలి ఏంటి అనుకునేదాన్ని. కానీ ఆ మైక్ తీసుకోగానే నాకు ఎవరో నా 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 మాట కాదది, నా వాయిస్ కాదది, నన్ను అనుసరించి ఎవరో చెప్తున్నారని నాకు తర్వాత అర్థమవుతుంది. అసలు నేనేం చెప్పానో కూడా నాకు తెలియదు అసలు. అంతా అలా జరిగిపోతూ ఉంటుందన్నమాట. తర్వాత తర్వాత అర్థమైంది ఆయన ఉండి నడిపిస్తున్నారని చాలా బాగా అర్థమైంది. ఎంతో ఆనందంగా ఉంటుంది. ధ్యానం చేసిన ప్రతి ఒక్కరూ ఈ ఆనందాన్ని పొందుతారు. అందరూ జ్ఞానంలోకి రావాలి తప్పకుండా. టైం లేదు అని మాట అనొద్దు. అసలు నిజంగానే ప్రపంచంలో టైం లేదు. మనమందరం కూడా ఉన్నత శిఖరాలకు చేరాలి. ఆయన అందించిన జ్ఞానాన్ని మనం అందరం పొందాలి తప్పకుండాని. అలా టైం లేదని తప్పించుకోవద్దు ఎవరు కూడా. ఈ గొప్ప జ్ఞానాన్ని అందరం పొందాలి. ఎవరు మీ దాకా వచ్చి పాంప్లెట్ ఇచ్చినా, ఎవరు మీ దాకా వచ్చి జ్ఞానం చెప్పినా దాన్ని అంగీకరించి కళ్ళు మూసి జ్ఞానాన్ని పెంచుకోండి అందరూ కూడాని. తప్పకుండా ఇది అందరూ పాటించాలి. అందరూ కూడా దీన్ని అంగీకరించాలి మనం అందరం కూడా. ఈ భూమి పరిధి మారుతుందని చెప్తున్నప్పుడు చాలా ఆశ్చర్యం వేసింది. ఈ భూమి ఏంటి, పరిధి మారటం ఏంటి అని చెప్పినప్పుడు అదంతా ఏంటి అని అనుకునేదాన్ని. కానీ నిజంగా ఈ జ్ఞానంలోకి వచ్చిన తర్వాత ఎన్నెన్నో విశేషాలు తెలిసిన తర్వాత చాలా ఆనందపడ్డాను. ఇంత గొప్ప జ్ఞానం, ఇంత గొప్ప గురువు దొరకటం ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప నిజంగా దొరకరు మనకి ఎవరికి కూడాని. అలాంటి గురువును మనందరం పొందాము. తప్పకుండా అందరూ నా వాయిస్ విన్న తర్వాత కూడా మరి అందరూ కూడా ఈ జ్ఞానాన్ని పొందాలి. అలాంటి గురువుని మనం అందరూ ఆయన చెప్పిన పదాన్ని పట్టుకుని మనం అందరం మునుముందుకెళ్తూ ఎన్నో జన్మల పుణ్యాన్ని మనకు ఉంటే తప్ప ఆయన మనకు దొరకను కూడా దొరకరు అని అర్థమైంది. ఆయన చెప్పినప్పుడు ఆ మాట నాకు చాలా ఆశ్చర్యం వేసింది. 300 జన్మలు ఎత్తితే కానీ నా చెయ్యిని కూడా ముట్టుకోలేరని చెప్పి అన్నప్పుడు ఏంటి ఇలా అంటున్నారు, ఎంతోమంది గురువులు చూసాం, ఎవరు ఇలా అనలేదు అనుకున్నాను. నిజంగా నిజమని నేను అనుభవించిన తర్వాత తెలిసింది. ఆయన స్వప్నంలోకి వచ్చి చెప్పడమే కాదు, అసలు ఆయన లేరని మాట లేదు భూమి మీద. ఆయన ఎప్పుడు ఆయన చెప్పినట్టుగానే అంతవరకు కూడా మనందరం జ్ఞానులు, శాకాహారులు అయ్యేదాకా ఆయన ఇక్కడే ఉంటారు. శాకాహారం కూడా నేను శాకాహారిని, చక్కగా వచ్చిన తర్వాతే శాకాహారులం అయిపోయాము. వెంట వెంటనే మా వారు పాంప్లెట్స్ పంచిపెడుతూ ఆయనే నన్నంతా తీసుకెళ్ళి జ్ఞానం చెప్పిస్తూ ఉంటారు. ఆయన సహకారంతో, గొప్ప సహకారంతో నేను ఎప్పుడు జ్ఞానాన్ని పంచిపెడుతూ ఉంటున్నాను. ఆయన్ని కూడా ఆయన చూశారు, కళ్ళతో కళ్ళు పెట్టి చూశారు. అప్పటి నుంచి ఆయన కూడా అంత జ్ఞానంతో ఎక్కడెక్కడికైనా వెళ్ళి స్కూల్లో పర్మిషన్లు అడిగి తీసుకురావటం, చక్కగా జ్ఞానాన్ని ఇద్దరం వెళ్ళి పంచిపెడతాం. అలా ఎంతో ఆనందంగా జీవితం గడిచిపోతుంది. ఎంతో ఆనందాన్ని పొందుతున్నాం అనమాట. ఇలాంటి జ్ఞానం అందరూ పొందాలి, అందరూ ఆనందించాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి అందరూ కూడా. మనం ఎప్పుడూ కూడా ఏది మన దాకా వచ్చింది వదలకూడదు, యాక్సెప్ట్ చేయాలి అందరం కూడాని. చక్కటి జ్ఞానం అందరం పొందాలి. పిల్లలైతే ఎంత ఆనందంగా స్వీకరిస్తున్నారో, వాళ్ళు మాకు కలర్స్ కనిపిస్తున్నాయి, మాకు ఈ దేవుడు కనిపించాడు, ఆ దేవుడు కనిపిస్తాడు అన్నప్పుడు చాలా ఆనందపడుతున్నాను. అమాయకంగా ఉండే ఆ పిల్లలు చెప్తున్న మాటలు వింటుంటే నిజంగా దేవుళ్ళు, మీరందరూ దేవుళ్ళు అని చెప్తే, ఆయన గురుగారు చెప్పిన మాటలకి నిజంగా మనం దేవుళ్ళమేంటి అనుకుంటాం, కానీ నిజంగా మనం దేవుళ్ళమే. ఆయన చెప్పిన ప్రతి వాక్కుని మనం యాక్సెప్ట్ చేస్తూ, ఆయన చెప్పిన ప్రతి పనిని మనం చేస్తూ వెళితే నిజంగా మనమే దేవుళ్ళం. ఈ భూమి మీదకి వచ్చిన దేవతలు మీరు అని చెప్పారైనా, దిగి వచ్చిన దేవతలు మీరని చెప్పారు. నిజంగా మనం దిగి వచ్చిన దేవతలమే. తప్పకుండా అందరూ కూడా అంగీకరించి ఈ జ్ఞానాన్ని పొందాలి మీరందరూ. అదే నేను చెప్పే మాట, నా జ్ఞాన సందేశం. తప్పకుండా అందరూ దీన్ని పొందండి. ఈ జ్ఞానాన్ని అందించినటువంటి ఈ అవకాశం ఇచ్చిన పిఎంసికి శతకోటి ఆత్మ ప్రణామాలు. గురువుగారికి, గురుపత్నికి, అమ్మకు, స్వర్ణ మేడంకు శతకోటి ఆత్మ ప్రణామాలు. ఇంతటి మహాద్భుతమైన గురువుని పొందినందుకు మేమెంతో ధన్యులం. పిఎంసికి శతకోటి పాదాభివందనాలు.